Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్లు ఎదురు చూసే వారి కోసం అయితే ఈ కార్డు పనిచేయదు, దీనికి వర్తించదు. మరి ఏ కార్డు పనిచేయదు, ఎందుకు వర్తించదు అనేది వివరాల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, యూట్యూబ్లో చాలా మందికి పంపించడం జరుగుతుంది. మీరు వీడియోలు చూడటం వల్ల మీరు వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి వీడియో తప్పకుండా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇంకా డిసెంబర్ నెల పెన్షన్లు అయితే ఇంకా రావడం లేదని వికలాంగుల సమితి రాష్ట్ర అధ్యక్షుడు నిరసనకు దిగడం జరిగింది. జనవరి పద్దెనిమిది వచ్చినా కూడా ఇంకా ఈ పెన్షన్లు విడుదల చేయడం లేదు అని వీరందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం ఏమి అందించింది అంటే ఆధార్ కార్డులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్ర ప్రమాదకరం చేయడానికి ప్రమ చేయడానికి అయితే ఉపయోగపడదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు కూడా వయసు ఎల్ దేంతో ధృవీకరించడం అంటే అందరికీ ఆధార్ కార్డు కేవలం చాలామందికి వయసు ధృవీకరించడంతో ఆధార్ కార్డులు మార్పులు చేర్పులు చేస్తున్నారు కనుక ఆధార్ కార్డు వయసు ధృవీకరణకు పనికి రాదు అని చెప్ప పని చెయ్యదు అనగానే చాలామంది టెన్షన్ పడుతూ ఉన్నారు. చాలామంది యాభై సంవత్సరాలు తగ్గించారు కదా, మరి వారు వయసుకు ఎలా ఎలా ధృవీకరిస్తారు అని అంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే వయసు పరిగణలోకి తీసుకురావడం జరిగి పరిగ వయసు అంటే ఏమి చెప్పింది అంటే మీకు టెన్త్ చదివితే అయితే అది డేట్ ఆఫ్ బర్త్ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది, లేదా సదరన్ సర్టిఫికెట్కు అప్లై చేసుకుంటే దాన్ని కూడా వయసు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇంటికి సంబంధించి ఏదైనా రిజిస్ట్రేషన్ పత్రాలు ఉంటే వాటి మీద ఉన్న మీ డేట్ ఆఫ్ బర్త్ను ఆధారంగా తీసుకొని, అంటే మీ పుట్టిన డేటును దాన్ని ఆధారంగా తీసుకొని అయితే ధృవీకరించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సో ఆధార్ కార్డు ఓన్లీ గుర్తింపు అంటే భారతీయ పౌరులని గుర్తింపుకు మాత్రమే పనిచేస్తుందని, వయసు నిర్ధారణకు పనికి రాదు అని చెప్పడం జరిగింది. ఇక చాలామంది వికలాంగులు అయితే పెన్షన్ వచ్చేవారు కానీ అలాగే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు కానీ ఎలా ధృవీకరణ చేసుకోవాలి అంటే వారికి ఇంకా సర్టిఫికెట్లు ఏవైతే ఉంటాయో అవి పెట్టుకొని అప్లై చేసుకోవడం జరుగుతుంది. అలా వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పాత వారికి ఎలాంటి అప్లి ఎలాంటి ధృవీకరణలు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటిది అవసరం లేదు. కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ ధృవీకరణ పత్రాలు అయితే సమర్పించాలి. అలా చేస్తేనే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఆధార్ కార్డు తోటి ధృవీకరణ చేయడం జరగదు అని చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ నెల డిసెంబర్ నెల పెన్షన్ అయితే ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి అయితే ఇవ్వడానికి అయితే సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వీడియో.